Welcome to Kanchi Vaidehi Silks. ఈరోజు మనం చేసే వీడియో వచ్చేసరికి గద్వాల్ పట్టు. ఆల్రెడీ గద్వాల్ పట్టు ఇంతకుముందు చేసాము, మళ్ళీ రీస్టాక్ అయింది స్టాకు. చాలా మంది కలర్స్ అడిగారు దీంట్లో. అసలు వీటిలో శారీస్ ఎక్సలెంట్గా సేల్ అయ్యండి, ఎందుకంటే సేల్ బాగా ఉన్నింది. ఇప్పుడు వీవర్ మనకు కొద్దిగా తగ్గించి ఇచ్చారనమాట. యాక్చువల్గా అయితే కాస్ట్ వచ్చి 4500 ఉన్నది, రేట్స్ వచ్చి 2000 3000 పైన అమ్మాము. ఇప్పుడు ఓన్లీ 2490 రూపీస్కి సేల్ అయితే ఉంది. చాలా చాలా బాగుంటుంది. ఈ శారీస్ కొనే ముందు రిక్వెస్ట్ అనమాట, ఎందుకంటే మనం పెట్టిన ఈ సేల్ అయితే బాగా జరుగుతుందండి. అందులో మనకి గోల్డ్ కాయిన్స్ లక్కీ డ్రిప్ పెట్టాం కాబట్టి చాలా సపోర్ట్ చేస్తున్నారు. చాలా thanks అండి అందరికీ. చాలా బాగా వస్తున్నారు కస్టమర్ కూడాను, మంచి రిసీవ్ చేసుకున్నారు, వాళ్ళకంతా thanks అండి. ప్రతిరోజు మనకి రంజాన్, ఉగాది, మ్యారేజ్ సీజన్కి ఎవరైతే షాపింగ్ చేస్తారో వాళ్ళకంతా లక్కీ ట్రిప్లో అయితే మనకు గోల్డ్ కాయిన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిగతా ఎవరైనా చూస్తే షేర్ చేయండి. ఈ రోజు వీడియోలోకి వచ్చేస్తే మనం ఈ శారీస్లో మనకి లైట్ గ్రీన్ అంటే ఒక టైప్ లైట్ గ్రీన్, మంచి గ్రీన్ స్కై బ్లూకి మిక్సింగ్లో గ్రీన్ చాలా చాలా బాగున్నాయి. వీటిలో 50% మనకి పట్టు ఉండి 50% మనకి మిక్స్ ఉంటుంది అనమాట. కానీ చూడడానికి చాలా బాగుంటుంది, కట్టుకున్నా కూడా మంచి కంఫర్టబుల్, రేట్ మెయిన్ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఈ శారీస్ అన్ని వేరే డిజైన్స్ కూడా చూపిస్తాం మీకు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ శారీ వచ్చేసరికి మనకి మంచి baby pink colour, baby pink కలర్కి మెరూన్ కలర్ బార్డరు. ఈ శారీ కూడా మనకి కాంబినేషన్ బాగుంది. ఎవరైనా వైట్గా ఉన్న కస్టమర్స్కి కొద్ది వైట్ కలర్ ఉండే వాళ్ళకి చాలా బాగుంటాయి. మంచి కాంబినేషన్, రేట్ మనకి చాలా రీజనబుల్. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా మెరూన్ కలర్ బ్లౌజ్, మనకి వర్క్ కూడా అవసరం లేదండి, లైట్ బుటీ ఇస్తాడు. చాలా బాగుంటాయి ఈ శారీస్ అన్ని. గద్వాల్ పట్టులో మనకి నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి క్రీమ్ కలర్కి మెరూన్ కలర్ బార్డరు. ఈ శారీ కూడా మనకి అవుట్ఫిట్ అయితే అదిరిపోయింది, ఎందుకంటే క్రీమ్ కలర్కి మెరూన్ మంచి కాంబినేషన్ ఉంది. అసలు చాలా మంది ఇష్టపడే కలర్ ఇది, ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. బ్లౌజ్ యాజ్ యూజువల్గా మనకి మెరూన్ ఇచ్చి బుటీస్ వస్తానండి. అట్లుగా వర్క్ చేయించుకుంటాము, చిన్నపిల్లలైనా అవసరం లేకుండా మనకి స్మాల్ బుటీ ఇచ్చాడు, అందుకని చాలా చాలా బాగుంది బ్లౌజ్ అయితే. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మంచి ఎల్లో కలర్, మ్యాంగో ఎల్లోకి మనకి మంచి బ్లూ కలర్, మనకి బార్డర్ కూడా చాలా బాగుంది. ఎవరైనా కూడా ఇక్కత్ స్టైల్లో లెహంగాలు కూడా మంచి అవుట్ఫిట్ ఇస్తుంది. ఇవి చాలా బాగున్నాయి అనమాట. సారీస్ అయితే మాత్రం సూపర్ ఉంది. రేట్ అయితే మీకు ఎక్కడ ఇవ్వరండి, చాలా తక్కువ కాస్ట్ అనమాట. బ్లౌజ్ వచ్చి మనకి blue colour blouse. Next colour combination sari మనకి బ్లాక్ మనకి లైట్ స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో బార్డరు. ఇది కూడా సారీ మనకి బ్లాక్ నచ్చే వాళ్ళకి ఎక్సలెంట్. ఇదంతా కూడా టెంపుల్ డిజైన్ వస్తుంది అనమాట. సెల్ఫ్లో మనకి బ్లాక్ మీద పెద్ద తెలియట్లేదు, అన్ని సారీస్ కూడా టెంపుల్ డిజైన్ ఉంటుంది. సారీస్ అయితే మాత్రం సూపర్ సూపర్ ఉందండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ మనకి ఇది ఇచ్చి మస్టర్డ్ కలరు. ఆల్రెడీ ఇంతకు ముందు చేసిన మన మ్యాంగో కలర్, ఇది మస్టర్డ్ కలర్కి కాంబినేషన్ వచ్చేసరికి మనకి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది అనమాట. ఈ సారీస్ అన్ని కూడా మనకి అవుట్ఫిట్కి అయితే చాలా బాగుంటాయి. చాలా మంది కస్టమర్స్ ఏంటంటే మీరు వేసుకుంటే బాగుంది, మీరు ప్యారప్ చేసుకున్నప్పుడు చాలా బాగుంది అని అడుగుతున్నారు. కానీ ఈ సారీస్ అన్ని కూడా కట్టితే చాలా అవుట్ఫిట్ వస్తాయండి, అందుకే నేను చెప్తున్నాను. బార్డర్ అంతా ఇక్కత్ బార్డర్స్లో మనకి బార్డర్ వచ్చి సారీ కూడా మనకి క్లాత్ అయితే చాలా ఎఫిషియెంట్గా ఉందన్నమాట. బ్లౌజ్ మనకి సేమ్ ఈ కలర్ బ్లౌజ్ వస్తుంది. వీటిలో ఏమైనా సారీస్ కావాలంటే మీరు వాట్సాప్ చేసుకోండి. వాట్సాప్ చేశారంటే మీకైతే రెస్పాన్స్ అయితే ఉంటుందండి. Thank you.